ఏం వీడియోలు చూపెట్టావు తినేది? వాళ్ళు చూపెట్టద్దు, నువ్వు ఎట్ట తింటున్నావో. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట తింటుందో. నాకు కొంచెం ఏమా కొంచెమే కొంచెమే. మాడిపండు తింటున్నావా? మాడిపండుతో స్నానం చేస్తున్నావు నువ్వు? దేమాసంగా దాముగాడు కోపించుకొని తింటున్నాడు ఫ్రెండ్స్. వాడు చూడండి పద్ధతి తిన్నాను, పద్ధతి కోపించుకొని తింటున్నాడు. ఈమె చూడండి. ఇచ్చావా ఇంకా?
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో టిఫిన్ అనమాట, దోశ వేస్తాను.
అయినా అదేంటి మనకి సెకండ్ సాటర్డే అని కూడా వాడు బడిపోయినాడు నందుగాడు.
ఒంటిపూట బడి కాబట్టి మధ్యాహ్నం వరకే ఉంటుంది.
మధ్యాహ్నం పడైనా ఏ బడైనా కూడా సెకండ్ సాటర్డే హాలిడే అనే కదా.
అంటే మధ్యాహ్నం నుంచి హాలిడేనే కదా వాళ్ళకి, అది కూడా తెలియదా నీకు? వాళ్ళ పొద్దున 7 పోయి మధ్యాహ్నం 12 కల్లా ఇంటికి వచ్చారు. సాక్షులు ఒకటి పెట్టినావా నేను? పెద్ద హీరో లెవెల్ వేసుకుని వచ్చిండు ఆడికి. వానికి ఎప్పుడేమో సాక్షులు లేకుండా పోయింది వేసుకోమని.
ఏం చేస్తున్నావు దాము? సో మొత్తానికి అయితే అసుపాప అయితే వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళింది. ఆమె ఇళ్ళ సంచారం అయింది. అడిగో ఇంకా రాదంట ఫ్రెండ్స్, నేను పిలిచిన కూడా రాలే.
వాళ్ళ కాడ బాగుంటాయి మేక పిల్లలు ఇవి అవి అన్నీ.
మేక పిల్లలు కోడి పిల్లలు ఉన్నాయి.
ఆడుకుంటే ఆడుకున్నంతసేపు. చిన్నప్పుడు నందుగాడు కూడా ఆడనే ఆడుకుంటున్నాడు చిన్నప్పుడు ఎక్కువసేపు వెళ్ళి. ఇప్పుడు అసలు అనమాట. ఏం చేస్తున్నావు దా?
దామగాడే పోలే అమ్మి కాడికి. లేచా.
అన్నం దవదవ దోశ తినేసి మళ్ళీ పప్పుకి పొయ్యి మీద వేసి అన్నం చేయాలి. టిఫిన్ వేసుకుంటే రోజు ఇది ఒక వంట చేయటానికి అల్లాడాలి పొద్దున మధ్యాహ్నం.
పప్పు ఏం తెచ్చాలి? రసం చేసి
ఏం రసము?
టమాటా పళ్ళతో రసం చేయి. పప్పు కంటే రసం బెస్ట్, బాగా తింటారు అందరూ తింటారు.
అంటే నువ్వు ఉత్తర రసంతో తింటావా?
రసంలోకి ఏదో ఒకటి చేసుకుందాంలే తర్వాత.
ఇంకా అదే కాదు, ఏదో ఒకటి పప్పు.
కారం
నువ్వు పప్పు చేసినా రసమే చేయమంటావు, ఏం చేసినా దాంట్లో
పప్పులో రసంలోకి కారం చేయొద్దు. రెండు టమాటా పళ్ళు కారం సింపుల్ కదా.
అంటే నాకు రెండు వంటలే కదా. అవులే, నేను ఏదో ఒక వంట చెప్తున్నట్టుగా నాకు పెద్ద బిల్డప్ ఇచ్చాడు మళ్ళా రసం ఒకటి చేయాలి.
సరే రసం ఒకటి వేయలే.
గ్యాస్ అయిపోనికి వచ్చింది. నువ్వే బట్టలు ఆడే వాషింగ్ మిషన్ వేసుకురావంటే నా వాషింగ్ మిషన్ బిగించిందిలే పెట్టిందిలే. నా పిల్లలు పెట్టుకోవాలి దాన్ని, వాళ్ళ పిల్లలు వాళ్ళు పెట్టుకోవాలి, పెళ్ళిళ్ళు చేసుకొని.
బియ్యిచ్చేదిలే చేసేదిలే అంటే చేర్చనిలే.
చేస్తున్నావు నేను పని రేపు నుంచి నువ్వు
పోతలే.
మాడికొత్తలు కొని లేకుంటే పిల్లలను పెట్టుకొని నేను పోతా.
మాడి కోతలు కొరికి పోతారనే కదా.
కందమేరకాయ కొని పొద్దున సాయంత్రం వస్తారు. పోతుండే వాళ్ళతో కూడా వ్యవహారం చేసుకుని
మళ్ళీ
నువ్వు ఉండే
పాలు
అందరు నువ్వే పెట్టుకోవాలా?
అంతెందుకులే స్వామి, నువ్వు పొద్దున్న సాయంత్రం అయినా నీకు 200 వచ్చాది. నేను పొద్దున్న నుంచి మధ్యాహ్నం పోయినా నాకు 500 వచ్చాది. నేను పోతలే, నేనే పోతలే, నేనే పోతలే.
అందుకే నువ్వు పనికి అంటుంది. చెట్టు ఎక్కి నువ్వు కొయ్యలేకున్నా కానీ రేపు సాయంకాలం బాక్సులు తెచ్చినా కూడా లేకుంటే పని చేయకుండా సెల్లు చూసుకుంటా ఉన్నాడు. నేను మసాలా తీసుకోరు.
కాలుతా అంటారు డబ్బులు ఇప్పించుకొని పని చేయకపోతే. నేను అన్నాను చేలోకి వచ్చినప్పుడు, ఏం మా పని చేయడానికి లెక్క కాదు మీకు ఇచ్చేదని. అయినా చెట్టు ఎక్కేది ఉంది, వాళ్ళు కట్టెలతో కదా గుంజుకునేది.
చెట్టు ఎక్కి గుంజాల, కింద నుండి కట్టెలతో గుంజుతారు. కింద అందకోకున్నట్టు పైన అందకోకున్నట్టు పెద్ద పెద్ద మాందలు అంటారు. మా ఎక్కువ కాడ చూసిన మనం మాందు దొరుకుతాయి. ఏమంటావు నిన్న బాబా వీడియో కాల్ మాట్లాడాలి నేను.
ఫోన్ చేయి రాసబ్బు, గార్డెన్ చూపిద్దాం.
దే
ఏ
మంట పెడుతుంది,
ఏమంటుకోకుంది?
గ్యాస్ అయిపోయికి వచ్చింది.
సరే,
ఇంకెండపోతున్నా.
ఏం కాదు పని, చెట్లు కొట్టి పోలే కానీ
ఓకే హాయ్ ఫ్రెండ్స్, పొద్దున వీడియోలకే ఇప్పటికే.
పొద్దున వీడియోకే
సో ఏంటంటే ఇప్పుడు మొత్తానికి అయితే నందుని స్కూల్కి అయితే పంపించాము, అందరం టిఫిన్ చేసాము. నేను కూడా అలా వదర వదర అదే కుప్ప అయితే కట్టేసాను అనమాట. మా అక్క వాళ్ళ దగ్గర నుంచి అయితే క్లిప్ అయితే కొనుక్కొచ్చుకున్నా.
కొనుక్కొచ్చుకున్నా, మీ ఎక్కడ ఎత్తుకొచ్చుకునేవా?
బాగా కొనుక్కున్న 20 రూపాయలు పెట్టి.
సరే.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీకైతే మేము ఊరిలో వచ్చిన తర్వాత గార్డెన్ అయితే చూపించలేదు కదా, గార్డెన్ అయితే చూద్దాం. ఎవరైతే కామెంట్ సెక్షన్లో అవి చిన్నగా ఉన్నప్పుడే అవి కట్ చేసుకొని చేసేసుకోవాలని చెప్పినారు. సో ఏంటంటే మనం ఈరోజు దాన్ని కట్ చేసేసి ఈవినింగ్ కట్ చేసేటప్పుడు వీడియో తీస్తాం అనమాట. ఇప్పుడైతే తీయంలేండి ఈవినింగ్. ఇప్పుడు మనం వచ్చేసి జస్ట్ ప్రస్తుతానికి కదా పప్పు చేస్తున్నాం. మనం ఊరికి వెళ్ళిన తర్వాత మన గార్డెన్ ఎలా ఉందో చూద్దాం రండి.
నా తమలపాకు చెట్టు చచ్చిపోయింది, ఎండిపోయి చచ్చిపోయింది. ఇది ఫ్రెండ్స్ పూతకొచ్చింది. ఇంకా దీన్ని మనం కోసేయాలంగా.
ఆ పెద్ద చెట్లు అట్టి పెట్టి చిన్న చెట్లు కోసుకో, ఆ విత్తనాలకి ఇడిచి పెడదాం పట్టు.
యా, ఈ చిన్న చిన్నగా ఉన్నట్టు కోసేసుకోవాలే.
ఎట్ట బాగా చిన్న చిన్నగా ఉండేట్టు కోసుకుందాం.
సో ఏంటంటే ఇవన్నీ ఈవినింగ్ చేస్తామన్నమాట. ఇవి ఆరోగ్యానికి మంచిదని ఎవరో చెప్పినారు మాకు కామెంట్లో. సో ఏంటంటే అక్కడికి చాలా thanks అనమాట. అక్కడ వచ్చేసి మళ్ళీ నాటు బెండ అవి కూడా వచ్చేసి ఎర్రగా ఉన్నాయి,
అవు కదా, ఈ బెండకాయలు కూడా ఎర్రగా ఉంటాయి కదా.
ఎర్రగా ఉన్నాయి.
అంటే నాటు అన్నీ ఎర్రగా ఉంటాయా?
బాగున్నాడు కదా. ఇదేదో ముదిరిపోయింది అప్పుడే. ఇక్కడ పాలకూర పప్పు వచ్చేసి అవేంటి
కోళ్ళు
కోళ్ళు తినేస్తా ఉండయి, ఏం చేయాలో అర్థం కావట్లే. సో ఏంటంటే మేము ఊరు వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి మట్టకాయ కూడా కోళ్ళు తినేసినాయి. ఊరు వెళ్ళినాం కదా, చుట్టూ ఏం కాంపౌండ్ వాళ్ళు మారి చేసుకోలేదు కాబట్టి పోయినా. ఇక్కడ వచ్చేసి నేతి బీర
అర్జుడు ఎంత జంప్ వచ్చింది అప్పుడు బీరకాయ.
తేడా ఉండే.
ఇదిగో ఏ గుడ్డే
నువ్వు ఇక్కడ ఏదైనా చేయొచ్చు కదా, తలకి ఆయన చెప్పినావు తడికలు కట్టమని.
కట్టమని చెప్పినాను.
ఎప్పుడు చెప్పినావు?
ఆయన కట్టే కట్టకపోయినా ఆడకు గుంజ ఆడకు గుంజ బాటి కట్టే చూద్దాం ఈరోజు సాయంత్రంగా.
దొడ్డన కూడా ఇవి కదండి తీసుకొచ్చి రేపు వచ్చాను కదా బాత్రూమ్ అయినా పెట్టేస్తే ఇవి తీగలు ఎక్కిచ్చే పిందెలు వాడిపోతున్నాయి, కోతులు తింటున్నాయి పిందెలు. సో ఫ్రెండ్స్ మనకైతే చిన్న చిన్నగా నేతి బీరకాయ పిందెలతో వస్తున్నాయి అనమాట. ఇది అదే ఎప్పుడో మేము ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు తిన్నామబ్బా, మళ్ళీ ఇప్పుడు. సో ఇప్పుడు మనం ఇవైతే బాగానే మొలకొస్తున్నాయి. కోతుల బారి నుండి మనం దీనిని కాపాడుకోవాలి. అది
ఇంకా ఇక్కడ ఇక్కడ
కాకరకాయ మొలకే రాలే, హైబ్రిడ్ తెచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి కర్రబుజ్జ, అవి కూడా పిందెలు వస్తున్నాయి. ఏంది పుట్ట పడిందిడా, సీమల పుట్ట, చెట్టు పాడేటట్టుకుంది గులాబీ చెట్టు.
ఏ ఇడది లాకైంది, ఇద్దరు ఇడది చూడు లాకాయి.
అది లావుకాయ, వా ఇంతలా ఉంటుందని లావకాయ అంటారు, అంతలా ఉంటుందని పిందె అంటారు.
సో మొత్తానికైతే కర్బూజకాయలు కాస్తున్నాయి మనకు బాగా దండిగా.
పూలు, గులాబీ పూలు, మల్లెపూలు.
గులాబీ పూలు బాగానే ఉన్నాయి, మల్లె చెట్టు బాగానే ఉంది. మల్లె చెట్టు మళ్ళీ ఎవరు పిక్కిపోయినారు సగం.
ఏడా
అదిగో మధ్యలో ఎండిపోయి మళ్ళీ
ఎవరో ఫ్రెండ్స్ చెట్టు తీసుకెళ్ళిపోతున్నారు.
ఆడ పీక్కపోయినదే అదంతా ఖాళీ అయింది. లేకపోతే ఎంత గుబురు ఉండేది కదా. ఈసారి మీ పూలక్క వేసినట్టుంది ఎటు.
పాలకకాడు ఉంది, పెరిగింత ఎత్తుంది, ఇచ్చినది నేను ఇచ్చినది. నువ్వేం చేయాలో కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంది పీకినారు, రాలే. ఇది పెద్ద చెట్టు.
దొంగలు పన్నారు చెట్లకు కూడా.
సరే సరే రా పాపం.
సంతోషించేటప్పుడు చెట్టు మొత్తం తీసుకోలేదు కానీ.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన గార్డెన్ ఈ విధంగా అయితే ఉంది. సో మన గార్డెన్ కింద మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేరు, సబ్స్క్రైబ్ అన్నీ వేసేసుకోండి.
ఇది వచ్చేసి ఇంకా సొరకాయ చెట్లు కూడా బాగా మొలకలు వచ్చేసినాయి. మేము ఇంటి దగ్గర నుండి పాటకు బాగా పెద్ద తీగ వచ్చి ఉండేది అనమాట.
సొరకాయ చెట్లు
ఇంటి దగ్గర లేక సురేంద్ర మళ్ళీ ఊరు వెళ్ళాలంటే ఎట చేయాలి ఏమో అర్థం కావట్లే.
ఇప్పుడే కాదులే, మనకు టైం మత్తుకుంది కానీ. ఓనానా అసుబాబు నిద్ర అవుతుంది ఎండకి, ఇంకా నిద్ర పోలే, నిద్ర వచ్చారా పుష్ప వచ్చా ఇంకా రా మరి, ఎండ బాగా పెడుతుందిరా.
ఏం చేసినావని?